మన తండ్రి అయిన దేవునికి స్తోత్రము ఘనత కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట మీకు నా ప్రేమ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు మనలను ప్రేమించి 2024 సంవత్సరం మే నెల గురువారపు దినం 30వ తారీఖుని దేవుడు మనకిచ్చినారు. ఇందులకై ఆయనకి స్తుతి ఘనత కలుగును గాక. ప్రియులారా, మీరు ప్రార్థన విన్నపములు తెలియచేస్తూ వచ్చినారు. అవి ప్రభు దగ్గర పెట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాం. మనం ఈరోజు యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం 10 నుండి 11 వచనాలు చదువుకుందాం. కాగా యెహోషువ ప్రజలు నాయకులకు ఇలాగ ఆజ్ఞాపించెను, మీరు పాలెములోనికి పోయి జనులతో ఈ మాట చెప్పుడి, మీరు స్వాధీనపరుచుకొనుటకు మీ దేవుడైన యెహోవా మీకిచ్చుచున్న దేశమును స్వాధీనపరుచుకొనబోవుటకై 3 దినములలోగా మీరు ఈ యొర్దానును దాటవలెను. గనుక ఆహారమును సిద్ధపరుచుకొనుడి. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు. గడిచిన కాలమంతటిలో మీ కాపుదలిచ్చి ఈరోజు మాకు ఇచ్చినందులకు నిన్ను స్తుతిస్తున్నాం. ఈరోజు మీ పరిశుద్ధ లేఖనం చదువుకున్నాం. యెహోషువ మొదటి అధ్యాయం 10 నుండి 11 వచనాలలో ఉన్న సారాంశాన్ని మాకు బోధపరచండి. నీ బిడ్డలమైన మేము మీ కుమారుడైన యేసుక్రీస్తు రాకడ కొరకు సిద్ధపరచుతూ ఉన్నందులకు మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మా కుటుంబాల్లో నమ్మని వారు ఉన్నారు. వారు నమ్మి బాప్తిసం పొందుకునే కృప దయచేయండి. దేశమంతటిని దర్శించండి. దేశంలో ఏ ఒక్కరూ నశించకుండా అంతటను అందరును మారు మనసు పొందే భాగ్యము దయచేయమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, నిన్నటి సమయంలో సిద్ధము లేకుండా మనము గృహాన్ని కానీ ఒక బైకును కానీ ఏది చేసినా విఫలమవుతుందని ప్రతి దానికి కావలసిన సిద్ధపాటు ముందు మనం కలిగి ఉండి పని చేయవలసిన వారమై ఉన్నామని జ్ఞాపకం చేసుకున్నాం. మోషే అలా కాక విఫలమయ్యాడని జ్ఞాపకం చేసుకున్నాం.
సమూయేలుని దేవుడు సిద్ధపరిచినాడు. అంతకు మునిపే తల్లి దేవుని సిద్ధపాటులోనికి వెళ్ళేలాగా సమూయేలుకి తర్బీజిచ్చింది. బాల్యములోనే సమూయేలు దాన్ని పొందుకొని చివరి వరకు తప్పిపోకుండా ప్రభువులో నిలబడ్డాడు. సామెత 22:6లో బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనను దాని నుండి తొలగిపోడని నీ పరిశుద్ధ లేఖనము తెలియచేస్తుంది. కాబట్టి మన పిల్లలకు మంచి పద్ధతులను నేర్పేవారముగా మనముందాము. ఈ యెహోషువ మొదటి అధ్యాయము మనలను తన పని కొరకు ఏర్పరచుకునేటువంటి యేసుక్రీస్తుగా మనకు కనపడుతున్నారు. ఈ మొదటి అధ్యాయములో ఈ మొదటి అధ్యాయం మొదటి నుండి 9 వచనాల వరకు యెహోషువను దేవుడు ఏర్పరచుకున్నాడు. 10 నుండి 11 వచనాలలో యెహోషువ పని చేయటం ప్రారంభిస్తూ వచ్చినాడు. తన పని మొదటిగా ప్రజల నాయకులకు ఆజ్ఞాపించుట. ప్రజల నాయకులు తన ప్రజలతో మాట్లాడతారు. కాబట్టి ఇందులో మనం నేర్చుకోవలసిన పాఠం నిన్నటి సమయమున కొంత మేరకు నేర్చుకున్నాం. ఈరోజు మరికొంత మేరకు ఇందులోనే పాఠాన్ని మనం నేర్చుకుందాం. కాగా యెహోషువ ప్రజల నాయకులకు ఇలాగా ఆజ్ఞాపించెను. ప్రియులారా, ప్రజల నాయకులతో మాట్లాడిన యెహోషువగా కనపడుతున్నాడు. ప్రజల నాయకులతో మాట్లాడటానికి ముందు దేవుడు తనతో మాట్లాడాడు. దేవుడు తనను సిద్ధపరిచినాడు. యెహోషువ దేవుని సిద్ధపాటులోనికి వచ్చినాడు. ఇప్పుడు తన ప్రజలతో, నాయకులతో మాట్లాడుతున్నాడు. మీరు పాలెములోనికి పోయి జనులతో ఈ మాట చెప్పుడి. జనులతో చెప్పవలసిన మాటను యెహోషువ ప్రజల నాయకులకు ప్రభు నామములో తెలియచేసినట్లుగా చూస్తున్నాం. 11వ వచనం, మీరు స్వాధీనపరుచుకొనుటకు మీ దేవుడైన యెహోవా మీకిచ్చుచున్న దేశమును స్వాధీనపరచుకొనబోవుటకై 3 దినములలోగా మీరు ఈ యొర్దానును దాటవలెను. 3 దినాల లోపు యొర్దాను మీరు దాటాలి కనుక ఆహారమును సిద్ధపరచుకొనుడి అని తన ప్రజల నాయకుల ద్వారా తన ప్రజలైన వారందరికీ యెహోషువ పంపిన వర్తమానంగా ఇందులో మనం చూస్తున్నాము.
ప్రజలకు ఆహారము ముఖ్యం. యొర్దాను దాటాలి, ముందు ఆహారం కావాలి. ప్రియులారా, ఆహారము, నిజమైన ఆహారం మన ప్రభువే కదా. ఎలా అంటే మత్తయి సువార్త 4వ అధ్యాయము 4వ వచన భాగమందు మన ప్రభు మనతో మాట్లాడినారు కదా. ఏమని మాట్లాడినారు చదువుతున్నాను రండి నాతో పలంగా. మత్తయి సువార్త 4వ అధ్యాయము 4వ వచనమండి. అందుకైన మనుషుడు రొట్టు వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడి ఉన్నది. యెహోషువ కాలములో ప్రజలు రొట్టెను సిద్ధం చేసుకున్నారు. రొట్టెను సిద్ధం చేసుకోమని చెప్పినటువంటి మాటయే దేవుని మాట. ఎందుకనగా యెహోషువ మొదటి 9 వచనాల్లో మోషేతో యెహోషువతో దేవుడు మాట్లాడాడు. యెహోషువ దేవుని మాట చొప్పున ప్రజల నాయకులతో మాట్లాడినారు. ప్రజల నాయకులు వచ్చి ప్రజలతో మాట్లాడినారు. ఈ రీతిగా దేవుని మాట ఆ ప్రజలలోనికి వచ్చింది. కాబట్టి దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన వారు జీవించేవారుగా ఉన్నారు. నేడు మనం కూడా దేవుని మాట వలనే జీవింపబడుతూ ఉన్నాము. అయితే మనుషుడు రొట్టు వలన మాత్రము కాదు అని గాని అనే మాట ఆయనే చెప్తూ, రొట్టు అవసరమే, శరీరానికి రొట్టు అవసరమే, ఆహారం అవసరమే. కానీ ఆ ఆహారమును కూడా దేవుడే ఇచ్చే దేవుడై ఉన్నాడు. ఆహారమును కూడా దేవుడే ఇచ్చేవాడై ఉన్నాడు. మనము ఆదికాండ గ్రంథంలో మనం ఒక మాట చూస్తాం. ఈ మాట ఏంటంటే, అబ్రహాముకి ఆగరు వలన పుట్టినటువంటి కుమారుడు ఇష్మాయేలు. ఇతనును అలాగే వాగ్దానమును బట్టి పుట్టినటువంటి ఇస్సాకును కలహించినప్పుడు దేవుడు ఆజ్ఞాపిస్తాడు వారిని, సారమ్మ నీతో చెప్పేది చెయ్యి అని చెప్పేసి. 21:11-14 వచనం ఆది కాండంలోనికి వస్తే 14 వచనం అండి. కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్లు తిత్తిని తీసుకుని ఆ పిల్లవానితో కూడా ఆగరునకు అప్పగించి ఆమె భుజము మీద వాటిని పెట్టి ఆమెను పంపివేశాను. నీళ్ళిచ్చి పంపేశాడు.
నీళ్లు తీసుకుని వారు బెయేర్షెబా అరణ్యంలోనికి వెళ్ళినారు. నీళ్ళు అయిపోయినవి, ప్రాణం మీదకి ఆయాసం వచ్చింది. నీళ్ళు అయిపోయిన వెంటనే ఆగరు ఇష్మాయేలు యొక్క మరణం నేను చూడవలసి వస్తుందా అని అంటూ భయపడుతూ దాగుంది. ఆలోచించండి, అబ్రహాము ఇష్మాయేలుకు కావలసినంత మట్టికి ఆహారాన్ని సిద్ధపరిచి పంపినాడు. యెహోషువ తన ప్రజలతో చెప్తున్నాడు, 3 దినాలలోగా మనం యొర్దాను దాటాలి గనక ఆహారాన్ని సిద్ధపరచుకోండి. ప్రియులారా, మనము యొర్దాను అనే శ్రమల లోకాన్ని దాటవలసిన వారమై ఉన్నాం. కాబట్టి వాక్యాన్ని మనము మన హృదయములో సిద్ధపరుచుకోవాలి. వాక్యము మన హృదయములో ఉండినప్పుడే మనము యొర్దాను అనేటువంటి ఈ లోకాన్ని మనం దాటగలుగుతాం. యొర్దాను శ్రమలకు, శోధనకు గుర్తుగా ఉందని మీకు నేను మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి దేవుని వాక్యము మన హృదయములలో నింపబడాలి. మొదట 2వ కొరింథీయులకు పౌలు గారు రాస్తూ 3వ అధ్యాయంలో ఇలాగా పలికినారు. మూడవ వచనమునందు లేక 2వ వచనము నుండి, మా హృదయముల మీద వ్రాయబడి ఉండి మనుషులందరూ తెలుసుకొనుచు చదువుకొనుచున్న మా పత్రిక మీరే కారా? రాతి పలక మీద గాని సిరాతో గాని వ్రాయబడక మెత్తని హృదయములోను పలక మీద జీవము గల దేవుని ఆత్మతో మా పరిచర్య మూలముగా వ్రాయబడిన క్రీస్తు పత్రికై ఉన్నారని మీరు తేటపరచబడుచు ఉన్నారు. ప్రియులారా, దేవుడు యెహోషువ ద్వారా ప్రజలను సిద్ధపరుస్తున్నాడు. ప్రభు మాట వలన మనము సిద్ధపరచబడాలి. అబ్రహాము ఇస్సాకుని సిద్ధపరిచినాడు. అపోస్తుల పత్రికల ద్వారా ప్రభు రెండో రాకడ కొరకై మనము సిద్ధపరచబడుతున్నాం. శ్రమలనే లోకాన్ని దాటి ప్రభు సన్నిధికి మనం చేరాలి. మిగిలిన సత్యాలు రేపటి సమయమున మనము ఆలోచన చేద్దాం. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు. ఈరోజు మీరిచ్చిన ఈ వర్తమానమును బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. ఈ మాటల గుండా మేము మరింత లోతుగా బ్రతికి నాయన, మీ మాటల ద్వారా మా శరీరాన్ని, మా ఆత్మను సిద్ధపరచుకొని మీ కుమారుడు రెండో రాకడ కొరకు సిద్ధం కలిగి ఉండుటకు సహాయం చేయండి. అబ్రహామును ఆగరు ఇస్మాయేలును సిద్ధపరిచినట్లుగా మమ్మల్ని మీరు సిద్ధపరుస్తూ ఉన్నారు. మాకు కొదువలేదు మీ వాగ్దానం చొప్పున. ఇస్సాకు నీళ్లు అయిపోయాయి కానీ మాకిచ్చే మీరు నీళ్లు అవక మా హృదయములోంచి జలపాతముగా పారే నీళ్ళుగా ఆత్మ అనే సంచు కరువు మాకు ఇచ్చినందుకు నిన్ను స్తుతిస్తున్నాం. ఈ దినమన నాయన యెహోషువ లాంటి నాయకులు మీ మాట చొప్పున నడిచే వారిని అనుగ్రహించండి. ఈరోజు ఈ వర్తమానం విన్న వారి యొక్క శరీరాలకు స్వస్థత ఇవ్వండి. మనసులో వేదన శోధన ఉంటుండగా తొలగించండి. ప్రతి విధమైన సహాయాన్ని అనుగ్రహించండి. కుటుంబాలన్నీ దీవెనకరముగా ఉండే భాగ్యము దయచేయండి. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క దయ సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్.